హాయ్ అండి, welcome back to Sri Mahi channel. అందరు ఎట్లున్నారో బాగున్నారా? ఇంకా నేనైతే సెకండ్ పార్ట్ వీడియో కూడా చూపించేస్తున్నాను. ఫోర్టీన్ మినిట్స్ పైన వీడియో అయితే ఉంటుంది. ఇంకా ట్యాంక్ బండ్ అందాలు, ఇంకా మా వినాయక నిమజ్జన ర్యాలీ అంటే మా గల్లీలో నుంచి ఇంకా రోడ్డు పైకి అయితే తీసుకొచ్చారు. ఇంకా టస్కర్ అయితే ఫుల్ అయితే మంచిగా డెకరేషన్ కూడా చేశారు శివలింగంతో. శివుడు తన్ మన బొజ్జగణపయ్య తండ్రి కదండి, మరి శివలింగ ఆకారంతోనైతే పిల్లలైతే అట్లనైతే మంచిగా సజాయించారు పూలతోని డెకరేషన్తోని. ఇంకా మన బొజ్జగణపయ్య ఇక టస్కర్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక తీసుకొని నెమ్మదిగా టస్కర్లో కూర్చోబెడతారు. పిల్లలు అయితే బాగా డెకరేషన్ అయితే చేయించారు. ఇక ఇందులో కూర్చోపెట్టడము, కూర్చోపెట్టిన తర్వాత ర్యాలీ కూడా సో సూపర్గానైతే అయ్యిందండి. నేనైతే ఫస్ట్ టైం అండి, ఎప్పుడు వెళ్ళలేదు. నేను, రాజేశ్వరి, మా కింద రాజేశ్వరి మేమైతే వెళ్ళాము మా పిల్లలతోని. మేము కూడా టస్కర్లోనే కూర్చున్నామండి. ఇంకా సో సూపర్గానైతే డెకరేషన్ అయితే చాలా బాగుంది. వైర్లు కూడా పైకి దగ్గరకు ఉన్నాయండి. ముందు ముందు వీడియోలో నేను అది కూడా చూపిస్తాను ఎలా తీసుకొని వెళ్ళారు వినాయకుని అనేది. చాలా టఫ్ అండి. ఎంత బాగా సజాయించారు కదా పిల్లలు. ఇంకా మంచిగా ఆడుతూ పాడుతూ అయితే ఇక వినాయక నిమజ్జనం అయితే మేము చేసాము. కొన్ని మన చెప్పాను కదా ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని చూపించేటివి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. పిల్లలైతే ఇట్లా పైన అయితే కూర్చున్నారు. మేము కూడా టస్కర్లోనే వెళ్ ఇక కూర్చొని వెళ్ళామండి. చాలా టాస్క్ అండి ఇందులో కూర్చోవడము. మళ్ళీ ఇందులో అంటారు కదా చూడ్డానికి బాగానే ఉంటుంది, కానీ ఇంకా మేము కూర్చున్నప్పుడు మాకు అనుభవం అయితే అయ్యింది. అంటే వెళ్ళేటప్పుడు వైర్లు చూడండి, వైర్లు అయితే పైననైతే ఎట్లా ఉన్నాయంటే చాలా డేంజర్ వైర్లు అయితే ఉన్నాయండి. చాలా టాస్కే ఈ వైర్లు పైకి ఇలా కట్టెతోని లేపుకుంటూ ఇంకనైతే తీసుకువెళ్ళారు. లేకపోతే చూడండి ఈ కాలనీలో అయితే ఫుల్ వైర్లనండి. మా దగ్గర అయితే ఇంత లేవు, కానీ ఇంకా మాకు ముందుకి కాలనీ అయితే ఉందండి. ఆ కాలనీలో అయితే ఫుల్ ఇట్లా కుచ్చ కుచ్చ వైర్లు అయితే ఈ వైర్లు అన్నిటినీ ఇక లేపుకుంటూ ఆ వైర్లు కూడా మొహాలకు కూడా ఇట్లా పడుతున్నాయండి. ఈ వైర్ల వల్ల ప్రాణానికి కూడా ప్రమాదమే కదా. చెట్ల కిందనైతే ఇట్లా కుచ్చలు కుచ్చలు అండి వేలాడుతున్నాయి చూడండి, ఎంత డేంజర్గా ఉన్నాయి. నేను కొంతమరకు అయితే తీసాను ఆ వీడియో. ఇంకా ఇంకా రోడ్డు పైకి వచ్చిన తర్వాత ఇంకా మాకేమీ కాలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం అట్లనే అయింది. ఆ వైర్లన్నీ అలా లేపుకుంటూ వచ్చాము.
వినాయకుడికి అన్ అది తగులుతున్నాయి వైర్లు. ఇంకా రాజేశ్వరి మేమైతే ఇక మంచిగా టస్కర్లో కూర్చొని భలే ఎంజాయ్ అయితే చేసాము. పిల్లలైతే ఇట్లా ఇక టస్కర్లో ఆడలేదు కానీ ఇక కిందికి దిగి అయితే వీళ్ళు ఇలా తెల్లవాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ ఇంకనైతే ఇట్లానైతే తీసుకొని వెళ్ళాము బొజ్జగణపయ్యని. సో సూపర్గానైతే చూడండి ఎంత కలర్ఫుల్గా లైటింగ్తోని ఫోకస్తోని బొజ్జగణపయ్య ఎంత మంచిగా కనిపిస్తున్నాడు కదండి. శివుని లింగంతోనైతే పిల్లలైతే ఇట్లానైతే డెకరేషన్ చేశారు. చూడండి ఎలా ఆడుతున్నారు మా పిల్లలందరూ. మా బస్తీ పిల్లలు అసలు మమ్మల్ని వద్దన్నారు కానీ మేమే వెళ్ళాము. ఇంకా సూపర్గానైతే ఇట్లనైతే పిల్లలైతే రోడ్డు మీద ఆడుకుంటూ పాడుకుంటూ వినాయక నిమజ్జనం అయితే చేశారండి. ఇలా రోడ్డు పైననైతే పిల్లలందరూ టస్కర్లో కూర్చున్నారు. కొంతసేపు ఇక దిగుతూ అట్లానైతే ఆడుకుంటూ అయితే వెళ్ళారు రోడ్డు పైన అయితే. ఇక మా చిన్న బాబు అయితే కళ్ళద్దాలు అయితే బాగాలే తగిలిచ్చారు. డీజే టిల్లు లాగా ఉన్నాడు మా చిన్న బాబు అయితే. పిల్లలు తమాషా ఎట్లుంటాయి తమాషాలు వీలైతే ఇంక ఇట్లనైతే ఆడుకుంటూ పాడుకుంటూ తెల్లవార్లు అండి. పిల్లలకైతే అసలు ఆడడానికి అసలు విరామే లేదు, ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారు. ఎట్లా దిగు దిగుడు ఇక కొంతసేపు కూర్చుంటున్నారు టస్కర్లో, ఇక దిగి ఇలానైతే ఆడుకుంటూ పాడుకుంటూ ఇంకా ట్యాంక్ బండ్ దాకా అయితే వెళ్ళాము. కొంతసేపు ఎక్కుతున్నారు, కొంతసేపు దిగుతున్నారు. వీళ్ళైతే నడుచుకుంటూనే వచ్చారు ట్యాంక్ బండ్ దాకా. మేము మా ఇంటి దగ్గర నుంచి ఇంకా చాలా దూరం అండి అది ట్యాంక్ బండ్ అయితే. ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైము నేనైతే ఇట్లనైతే పిల్లలు చూడండి ఇక ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ట్యాంక్ బండ్ దగ్గర కూడా చూపిస్తాను, కొన్ని అందాలు అయితే ఉంటాయి కదండి. సచివాలయం ఉంది. సో సూపర్గా కలర్ఫుల్గానైతే ఉందండి. పిల్లలైతే ఇలానైతే ఆడుకుంటూ పాడుకుంటూ బొజ్జ గణపయ్యనైతే ఇంకా ట్యాంక్ బండ్ దాకానైతే తీసుకొస్తున్నాము. ఇంకా కొంచెము దూరంలోనైతే ఉంది. ఇంకా మనకు బొజ్జ గణపయ్య దాకా చాలా బొజ్జ గణపయ్యలు వచ్చారండి. థర్డ్ డే కదా, కొంచెం తక్కువనే తెల్లవార్లు ఆడుతూ పాడుతూ బొజ్జ గణపయ్యని అయితే ఇంకా ట్యాంక్ బండ్ దాకానైతే తీసుకొచ్చారు వేరే వాళ్ళు కూడా. ఇంకా చూడండి ఇది వేరే వాళ్ళ ర్యాలీ అండి, వాళ్ళు కూడా ఇట్లా అయితే వచ్చారు. పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారు. మా బొజ్జ గణపయ్య ఇక్కడ ఉన్నాడు.
వాటర్ అయితే ఇగ పిల్లలకైతే ఒక డబ్బా సరిపోయిందండి అసలు. ఆ డబ్బా కూడా అయిపోయింది. నీళ్ళు నీళ్ళు ఆడి ఆడి దాహం దాహం అంటారు. ఇక నీళ్ళు పోసుడు, ఇక వాళ్ళకి ఇచ్చుడు, తాగుడు. చూడండి సచివాలయం ఎంత దగదగ మెరిపో మెరిసిపోతుంది కదా ట్యాంక్ బండ్. సో సూపర్గానైతే మేమైతే ఇలానైతే వెళ్ళామండి. కలర్ఫుల్గా ఉంది ట్యాంక్ బండ్ అయితే. సో నేను నైట్ టైము చూడడం ఫస్ట్ టైం, అంటే వెళ్ళే వెళ్ళే వాళ్ళము అక్కడ నుంచి, కానీ ఈ టైంలో ఎప్పుడు వెళ్ళలేదు. కానీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, దగదగ మెరుస్తుంది కదా సచివాలయం. ఇంకా ఇందులో అడుగు పెడితే ఎంత ఉంటుందో, చాలా పెద్దగా ఉంది సచివాలయం అయితే. సో సూపర్గానైతే మేము చూస్తూ ఇలా ఎంజాయ్ అయితే చేసాము. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం అండి ఇట్లా వినాయక నిమజ్జనానికి వెళ్ళాను. అంటే మేము మాకు ఇక్కడ సరూర్ నగర్ దగ్గర ఉంటుంది, అక్కడికి మా అత్తమ్మ ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళం. కానీ ఇంకా ఇట్లనైతే ఎప్పుడు వెళ్ళలేదు. మా పిల్లలు మా పిల్లలు వెళ్తారండి ఎప్పుడు. చూడండి ఎట్లా ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా దగదగ మెరుస్తుంది. దీనికి ఎన్ని కోట్లు అయినా ఏమో కానీ చాలా బాగా అయితే ఉంది. నేనైతే చుట్టుముట్టు షూట్ అయితే చేశాను. సచివాలయంలో అడుగు పెడితే ఇంకెట్లుంటుందో కానీ నైట్ పూటనైతే చూడండి ఎట్లా మెరిసిపోతుంది కదా, దగదగ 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 దగ మెరిసిపోతుంది. ఇక మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా బొజ్జగణపయ్యని కూడా నిమజ్జనం అయితే చేస్తారు. మేమైతే కిందికి దిగలేదండి, ఎందుకంటే టస్కర్లు ఎక్కడం అనేది చాలా task. Doctor B R Ambedkar Telangana రాష్ట్ర సచివాలయం అని ఉంది కదా బోర్డు అయితే, ఇంకా చుట్టుముట్టు కూడా చూపిస్తాను. సో సూపర్గానైతే ఉంది మన సచివాలయం అయితే. ట్యాంక్ బండ్ చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి అయితే సచివాలయంకి అయితే వెళ్తాము. మా ఆయన తీసుకొని వెళ్తా అంటున్నారు కానీ ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది సచివాలయం అయితే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని అయితే రాసింది. ఎంత బాగుంది, పచ్చదనం అయితే ఉలికి పడుతుంది లైట్లతోని. అబ్బా చూడ్డానికైతే రెండు కళ్ళు చాలేవండి. నేనైతే దిగి అక్కడికి వెళ్ళి చూసి రావాలని ఉంది. ఇంకా ట్యాంక్ బండ్ చూడండి, బుద్ధుడి విగ్రహం ఉంది ఇక్కడ. బుద్ధుడి విగ్రహం అంత అవుపడతలేదు, కొంచెం డిస్టెన్స్లో ఉంది. అసలు ట్యాంక్ బండ్ చూడండి ఎట్లా మెరిసిపోతుందో, చాలా బాగుంటుందండి ట్యాంక్ బండ్ కూడా.
మేమైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము టస్కర్లో కూర్చొని. అక్కడక్కడ ఆగారండి. చాలామంది వినాయక నిమజ్జనాలు చూస్తున్నారు. థర్డ్ డే కాబట్టి కొంచెం తక్కువనే ఉన్నాయి కానీ చిన్న చిన్నవి కనిపోయిన అయితే తెచ్చి నిమజ్జనం అయితే చేశారు. ఇది అంబేద్కర్ స్టాచ్యూ అండి. సో సూపర్గా ఉంది కదా, చాలా బాగా కనిపిస్తుంది. చాలా పెద్ద విగ్రహం అయితే గోల్డెన్ కలర్లో లైటింగ్తోనైతే సో సూపర్గా సెట్ చేశారు. చాలా బాగా ఉంది. అసలు చూడ్డానికి ట్యాంక్ బండ్ రెండు కళ్ళు చాలా అండి, అంత బాగుంది డెకరేషన్తోనైతే. చాలామంది వస్తున్నారండి. ఇంకా వినాయకుడిని అయితే తీసుకొని తెల్లవార్లు అలా ఆడుతూ పాడుతూ అయితే వినాయక నిమజ్జనానికి అయితే చాలామంది వినాయకులను అయితే తీసుకొని వచ్చారు. ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది ట్యాంక్ బండ్ అయితే. ఇంకా మేమైతే ఎంట్రీ ఇస్తున్నామండి. ఇంకా లోపలికైతే ఇంకా కొంచెం దూరంలోనైతే ట్యాంక్ బండ్ అవుతుంది. మేము దిగలేదండి. ఇక మా వినాయకుడు కొంచెం చిన్నగానే ఉన్నాడు కదా, వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్ళి ఇంకా నిమజ్జనం అయితే చేశారు. క్రేన్ అవసరం లేదు, క్రేన్లు కూడా అరేంజ్ చేశారండి. చూడండి వీళ్ళ వినాయకుడు ఎంత, వీళ్ళు కూడా ఇట్లా ఆడుకుంటూ పాడుకుంటూ వచ్చారు. సో సూపర్గానైతే మేమైతే వినాయక నిమజ్జనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. తర్వాతనైతే చూడండి క్రేన్లు కూడా ఎంత చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇంకా మా వినాయకునికి క్రేన్ అవసరం లేదు, ఇంకా చేతులతోనైతే పట్టుకొని వెళ్ళి ఇంకా నిమజ్జనం అయితే చేసి వచ్చారు. ఫ్రెండ్స్, మీకు అందరికీ వీడియో నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బాలాపూర్ వినాయకుడు వీడియో కూడా నేనైతే ఈరోజు వెళ్తున్నాము, తీసుకొని వస్తాను. ఇంకా సరూర్నగర్ కూడా వెళ్ళడానికైతే ప్రయత్నం అయితే చేస్తాను నిమజ్జనానికైతే. ఈరోజు బాలాపూర్కి వెళ్ళి నేనైతే షూట్ చేయాలి అనుకుంటున్నాను. మీ అందరి కోసం వీడియోస్ చూపించాలి కదా, ఇంకా చూపించాలి కదా. చాలా సూపర్గానైతే ఇంకా కార్యక్రమం అయితే జరిగిపోయిందండి. ఇంకా మేము ఇక్కడ ఆగాము. ఇంకా వాళ్ళు వచ్చారు, వచ్చి ఇది వినాయకుడికి అయితే తీసుకొని వెళ్ళి నిమజ్జనం కూడా చేశారు. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వినాయకుడు అయితే ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాడు. మేము చిన్నప్పుడు అయితే కూర్చొని ఇన్ని రోజులు వినాయకుడు ఉన్నాడు, ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాడు అని మేము కూడా అరుగుల మీద కూర్చొని వినాయకుడు పోతుంటే చూసేవాళ్ళం అండి. ప్రసాదం అయితే ఇక మస్తు తీసుకునేటోళ్ళము చేతులల్లో పట్టుకొని అయితే. చిన్నప్పుడు అది మజా వేరేనే ఉంటుంది. వినాయకులు అయితే మా ఇంటి ముంగట నుంచి అయితే చాలా వెళ్ళేదండి. మా ఇల్లు అయితే మెయిన్ రోడ్కే ఉంది, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ.
మేము చిన్నప్పుడైతే గల్లీ గల్లీకి వెళ్ళి వినాయకుని దగ్గర ప్రసాదం తెచ్చుకునేటోళ్ళము. ఇంకా వినాయకుడు అయితే వెళ్ళిపోతున్నాడు వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి అయితే. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా వినాయకునికి క్రేనే అవసరం లేదు. ఇక నేను ఇంతవరకే చూపించగలిగాను, ఎందుకంటే నేను దిగి వెళ్ళలేకపోయాను. టస్కర్లో కూర్చున్నాం కదండి. చూడండి ఎట్లా పిల్లలైతే తీసుకొని వెళ్తున్నారు. అంతవరకే నేను చూపించగలను. ఇంకా వచ్చేటప్పుడు కూడా వీళ్ళందరూ ఇక చిన్న వినాయకులను కూడా తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడ నిమజ్జనం అయితే చేసి అయితే వచ్చారు. చిన్న వినాయకులను కూడా ఇచ్చేసాము. ఇంకా అందులో నిమజ్జనంలోకి అయితే చిన్న వినాయకుడు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పుడైతే వినాయకుల పండగ కాబట్టి నేను వినాయకులవే చూపిస్తాను. మేము బాలాపూర్ వినాయకుడి వీడియో కూడా నేను తీసుకొస్తానండి. నెక్స్ట్ వీడియోకి మీరు అందరూ రెడీగా ఉండండి. టూ త్రీ వీడియోస్ అయితే రావడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద పెద్ద టస్కర్లు అండి. చిన్న వినాయకులు కూడా ఇంత పెద్ద పెద్ద టస్కర్లు వేసుకొని వచ్చారు. చాలా డబ్బులు ఖర్చు అవుతాయి ఇలాంటి వాటికి, డెకరేషన్కి, దానికి దీనికి. చూడండి ఇక్కడైతే ఎంత బాగుంది కదా జెట్ అది. చాలా బాగానైతే ర్యాలీకి అయితే చాలా చక్కగా డెకరేషన్ చేసుకొని బొజ్జగన పైన అయితే చాలామంది ఇలా తీసుకొని వచ్చారు. అంటే థర్డ్ డే కదా, కొంచెం తక్కువ ఇక అందరూ వేసేసుకొని ఇంకా వినాయక నిమజ్జనం చేసుకొని ఇక పిల్లలైతే ఇక ఎక్కారండి. ఇక పైకి ఇక టస్కర్లోనైతే మేమైతే వచ్చేసాము ఇంటికి. వచ్చేవరకు సిక్స్ థర్టీ అయ్యిందండి. తెల్లవాళ్ళు అయితే మేము అలా జాగారం జాగారం చేసుకుంటూ వచ్చేస్తాం. మీకు అందరికి వీడియో నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ శ్రీ మహి. Thank you.